Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు విశాఖపట్నం పర్యటన సందర్భంగా వాలంటీర్ల గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏ విధంగా క్యాంపెయిన్ చేసిందో మనకు మనందరికీ తెలిసిందే. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు గడప గడపకు సేవలు అందించడం కోసం రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లని తీసుకొచ్చారు. వీరందరినీ ఐదు వేల జీతం ఇస్తూ గోనె సంచుల ఉద్యోగం మోస్తూ ఉన్నారు. ఇదేం ఉద్యోగం అంటూ హేళన చేసిన అప్పటి కూటమి ప్రభుత్వం ఎన్నికల క్యాంపెయిన్ సమయంలో మాత్రం మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, పదివేలు ఖచ్చితంగా మీకు జీతం ఇస్తామంటూ ఖచ్చితమైనటువంటి హామీ అప్పటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, మరీ ముఖ్యంగా నిమ్మల రామానాయుడు గారు ఏ విధంగా సైకిల్ మీద తిరుగుతూ ప్రచారం చేశారో, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటూ అది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక ప్రభంజనం సృష్టించిందని చెప్పాలి. అయితే ఈ సందర్భంగా నిన్న ప్రధాని రాక విశాఖపట్నం సందర్భంగా వైస్ విశాఖపట్నం వెళ్ళిన మంత్రి లోకేష్ గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. వాలంటీర్లని వాళ్ళని కొనసాగించాలంటే చట్టపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అందువలన వారిని కొనసాగించలేము అనే విధంగా కుండా బద్దలు కొట్టినట్టు వాలంటీర్స్ మీద ఈ ప్రభుత్వ వైఖరి ఏంటో చెప్పారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం, రాయలసీమలో వాలంటీర్లందరూ రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు అని చెప్పేసి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏప్రిల్ మే వరకు వారికి జీతాలు చెల్లించారు. అందులో స్పష్టంగా హెడ్ ఆఫ్ అకౌంట్స్ వరకు కూడా వివరాలు ఉన్నట్టుగా వారు కోరుతా ఉన్నారు. ప్రస్తుత ప్రభుత్వం మాత్రం వాలంటీర్లని ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించలేం, వారికి మేము ఇచ్చిన హామీని గాలికి వదిలేశాము అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఉచిత బస్సు అని, బీసీ మహిళలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని, ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తామని అనేక హామీలు, సూపర్ సిక్స్ హామీలను గాలికి వదిలేసి రైతు భరోసా, అన్నదాత సుఖీభవ లాంటి అనేక కార్యక్రమాలను గాలికి వదిలేసిన సందర్భంగా ఇప్పుడు వాలంటీర్లకు ఇచ్చిన హామీని కూడా గాలికి వదిలేసింది. అంటే ఏమి వాలంటీర్లకు ఇప్పుడు చేసినా చేయకపోయినా మనల్ని ఎవరు అడిగే అడగరు అనే ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా చాలామంది చెప్తా ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీలో సీనియర్లు మాత్రం కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉన్నారు. స్తబ్దగా ఉన్నటువంటి ఇప్పుడు మళ్ళీ నారా లోకేష్ గారు తేనె తుట్టు కదిపినట్టుగా కదిపాడు. వాలంటీర్ల గురించి ఆయన మాట్లాడటం ఇప్పుడు అంత ముఖ్యం కాదు, ఆయన కదపడం వలన ఇది ఒక చర్చ అయిపోయింది ప్రజలు అనే విధంగా సీనియర్లో కూడా ఒక చర్చించుకుంటా ఉన్నారు. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు కూడా పుట్టిన బిడ్డకు పేరు ఎలా పెడతామనే వ్యాఖ్యలు శాసన మండలిలో కానీ శాసనసభ్యులు శాసనసభలో చేసిన వ్యాఖ్యలు మనందరం చూసాం. మరి ఇప్పుడు వాలంటీర్లు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా వారు ధర్నా చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నప్పుడు నారా లోకేష్ గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం చర్చనీయాంశమైంది. చూడాలి మరి ఈ వ్యాఖ్యలతో రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లందరూ రాబోయే రోజుల్లో వారు ఎటువంటి కార్యక్రమాలు చేస్తారో, ఏ విధమైనటువంటి ధర్నాలు చేస్తారో ప్రభుత్వం మీద చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. టైం.